మిత్రులారా, తెలంగాణలోని పేద మధ్యస్థాయి ప్రజలకు మళ్ళీ ఆర్థిక భారం ఏర్పడే అవకాశం ఉంది. మాట ఎందుకంటున్నానంటే, ఇప్పటికే గ్రామ స్థాయి నుండి పట్టణ స్థాయి వరకు గ్రామ స్థాయిలో మహిళా కూలీలకి కూలీలు దొరకడం లేదు. ఎందుకంటే బీహార్, ఉత్తరప్రదేశ్, బెంగాల్, ఉత్తరాఖండ్ ప్రాంతాల నుంచి కూలీలు వలస వస్తున్నారు. ఇక్కడున్న మహిళలకి కూలీలు దొరకడం లేదు. అందుకని వాళ్ళ మీద ఆర్థిక భారం పడుతుంది. కనీసం వరి నాట్లు వేసే విషయంలో ఒక్కొక్క మహిళ సీజన్కి ముప్పై వేల వరకు సంపాదించేది. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఒక్కొక్క మహిళ కేవలం ఐదు వేల రూపాయలు కూడా రావట్లేదు. ఇది వాళ్ళ కుటుంబ ఆర్థిక భారం పడే అవకాశం ఉంది. ఇది కుటుంబం మీద కాకుండా పిల్లలకు చదువుల మీద కూడా ఆర్థిక భారం ఏర్పడుతుంది. కావున మీరు కూడా నైపుణ్యం పెంచుకొని మళ్ళీ మీ పురోగతిని పెంపొందించుకోవాలని కోరుతున్నాను. అలాగే రైస్ మిల్లులో హమాలీల విషయంలో కూడా బీహార్, ఉత్తరప్రదేశ్ నుంచి ఎక్కువగా వస్తున్నారు. వాళ్ళు కూడా ఉపాధి కోల్పోతున్నారు. అలాగే పట్టణ ప్రాంతాల్లో గుజరాత్ నుంచి, అలాగే రాజస్థాన్ నుంచి గుజరాత్ మార్వాడీసు, రాజస్థానీయులు ఎక్కువగా రావడం వల్ల ఇక్కడ ఉన్న చిన్న చిన్న వ్యాపారస్తులు వ్యాపారాలు ఆర్థిక నష్టం ఏర్పడుతున్నది. ఎందుకంటే మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు స్వీట్ హోమ్స్ కానీ, గప్చుప్ బండ్లు కానీ, హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో గాజుల తయారీ విషయంలో కానీ, బట్టల షాపుల విషయంలో కానీ ఇలా ప్రతి చోట వాళ్ళే వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇక్కడ ఉన్న మన యువత కూడా నైపుణ్యం పెంచుకొని వ్యాపారాలు చేసుకుంటే ఉపాధి పొంది మన తెలంగాణను ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయొచ్చు. అలాగే ఇప్పటికే తెలంగాణలో పదిహేను నుంచి ఇరవై శాతం భూములు తెలంగాణ ప్రజల చేతిలో లేవు. ఇతర రాష్ట్రాల వ్యాపారుల చేతుల్లోనే మన తెలంగాణ భూములు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా మన తెలంగాణని ఆర్థికంగా, మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాన్ని బలంగా ఏర్పాటు చేసుకొని మనం తెలంగాణని బలంగా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో మనం అందరం ముందుకెళ్ళాలని నా ఆలోచన మిత్రులారా.